పెయింటింగ్ స్టార్ అంజి. ఇగో ఊడల మర్రి చూసిరుగా, చెట్టు ఎంత భారీ ఉన్నదంటే ఇట్లానే 1 కిలోమీటర్ ఉన్నదంట వెనకట్ల. ఇంకోటి, ఈ చెట్టు ఎప్పటిదంటే కుతుబ్ షాహీల కాలం నాటిది. అంటే ఒక 500 కాలం నాటి చరిత్ర ఉన్న ఈ మర్రి చెట్టు చాలా ఫేమస్. దీని అడ్రస్ ఏడనుకున్నారు? చూడడానికి అందరు రారప్ప. ఊడల మర్రి అంటే మహబూబ్నగర్ డిస్టిక్ ఒక్కటే కాదు, ఇగో మన వికారాబాద్ డిస్టిక్, కోడంగల్ నియోజకవర్గం, మన సీఎం కాన్స్టిట్యుయెన్సీ, ఇంకా దౌలతాబాద్ మండలం, తిరుమలపూర్ గ్రామం. చూడు, ఇగో ఎంత సూపర్ ఉన్నది. ఇన్ని గానం ఊడలు నేను ఎప్పుడు చూడలేదు, ఓన్లీ మహబూబ్నగర్లో చూసిన అంతే.
అన్నయ్య పిల్ల మస్తున్నాయి పెద్దగా.
వావ్ వావ్, చూసిర్రా? ఇగో ఎందుకు ఇప్పుడే రండి చూడండి అని చెప్తున్నా అంటే, ఇగో ఇట్లా కొంత కొంత చెట్టు అంత పోతున్నది అన్నట్టు. అంటే ఏండ్ల నాటి చరిత్ర ఉన్న చెట్టు కాబట్టి కొంత కొంత పోతున్నది. దీన్ని అందరూ పర్యాటక శాఖ పట్టించుకొని ఈ చెట్టుకి కొద్దిగా ఎంతో కొంత బడ్జెట్ని కేటాయించి మంచిగా డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి చరిత్రలు ఇంకా ఇది అక్కడనే ఉండదు లోపలికి. ఇందులో బుడం ఏదనే అనేది నాకే కన్ఫ్యూజ్గా ఉన్నది. చూడండి,
ఇది ఫాక్స్ బ్యాట్ అంటే ఇది రకరకాల మొహం ఉంటుంది.
అగో చూడండి, బుడం ఏడున్నది అసలు? ఇక పోతూనే ఉన్నాం మనం. ఓ, ఏ, అమ్మాయి అమ్మొచ్చే కాదు లేదు, అంత గమ్మత్తుండ్రి. ఇగో చూడండి ఫ్రెండ్స్, బాబా బాబా, నేను ఇంతవరకు మహబూబ్నగర్లో కన్ఫ్యూజ్ అయినా కానీ మళ్ళీ ఇటువంటి చెట్టు ఉండదు అని అనుకున్నా మహబూబ్నగర్ ఊడల మర్రి. కానీ ఈ ఊర్లో ఇంత పెద్ద మర్రి చెట్టు, ఇన్నిగానే ఊడలు ఉన్నాయి. అసలు ఏడున్నది బుడా మాప? సరే ఇట్లా అంతా తిప్పు, ఏడ ఉన్నది బుడాం అసలు? ఇదే ఆ బుడం, ఇదే ఆ బుడం, ఇక అదే ఆ బుడం. ఇగో ఈ ఊరోళ్ళకే తెలియదంట, ఇక నాకేం తెలుస్తుంది? కానీ ఇలాంటి చరిత్రని మనము లోపల ఉన్నదాన్ని బయటికి తీయడమే పెయింటింగ్ స్టార్ క్వాలిటీ.
నాకు తెలిసి దీని
అర్థమైందా? పెయింటింగ్ స్టార్ ఒకటి ఒకటి ఏ ఊర్లో అయినా సరే ఏదైనా సరే ఏదున్నా పురాతనమైనవి నశించిపోకుండా మంచిగా ఉండాలని కోరుకుంటాడు. మంచి మంచి పండుగలు పబ్బాలు ఉన్నా కానీ నేను ఏదైనా సరే చెప్పడమే మేరా డ్యూటీ.
నా కళకనే ఉండదు సేమ్.
ఓకే అన్నా రండి, కొద్దిగా దగ్గరకు రండి. ఈ చెట్టు అసలు మీకు తెలిసిన చరిత్ర ఏంది చెప్పండి ఈ చెట్టు గురించి.
ఈ చెట్టు అయితే మా తాతల కాని ఉంటే ఎక్కడో అక్కడ ఉన్నదంట బుడంపూర, ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో. లాస్ట్కు వచ్చి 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 హనుమాన్ దేవుని టెంపుల్ ఉన్నది కాబట్టి ఈయన్నే బాగా చరిత్ర నిలిచిపోయింది. ఇక ఇక్కడ హనుమాన్ దేవుని టెంపుల్ ఉంటుంది ఇక్కడ.
హనుమాన్ టెంపుల్ చూపి, జూమ్ చేసి చూపించుకొని మళ్ళీ జూమ్ చేయి. Okay done.
ఇవి ఎంతో పడిపోయింది
అంటే ఇప్పుడు దీనికి కొద్దిగా చరిత్ర అనేది ఉంటది కదా, అంటే నీకు తెలిసింది చెప్పిండ్రు, ఇంకా కొంచెం ఏమన్నా ఉండొచ్చు అంటే నీకు తెలిసింది ఇందుట్లో మీరు ఏం
అవును.
దాన్ని అందరు కలిసి బాక్స్ బ్యాట్ అంటారు.
చేసేటోళ్ళు, ఆడుకునేటోళ్ళు అవి ఇవి ఉంటాయి కదా, ఇంతకు ముందు ఆడదాకుండే అట్లా.
మొత్తం లొక్కలకనే ఉంటుంది.
ఓ చాలా దూరం ఉండే. ఇప్పుడు ఒక టెంట్ పట్టుకుని స్కూల్కి వెళ్ళి ఆడ మసీద్ దగ్గర నుండి ఇట్లా పట్టుకుని మెల్లగా 1 కిలోమీటర్ వరకు ఉండే.
ఆహా.
ఇప్పుడు అన్నీ సరిగా పోషకారం లేక పాత పాత పడి అన్ని మండలు పడిపోతున్నాయి.
ఆహా.
గవర్నమెంట్కి వెళ్ళి ఏమైనా సప్లై అవుతుందని చెప్పేసి మస్తు చూసింది గవర్నమెంట్ కూడా, కానీ ఏమి ఇవ్వలేదు. అందుకే దయచేసి ఎవరన్నా సహకరిస్తే బాగుంటుందని నీతోనే వేడుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకో,
చేస్తాం చేస్తాం. నీవు కూడా కొంచెం పాపులర్ చేయండి వీడియోస్.
చేసుకో, చెప్పేసి గ్రామస్తుడిగా చెప్పండి.
ఈ తిరుమలపురం గ్రామ ప్రజలకు తెలియజేయడం మనగా నేను కూడా మండలంకి దౌలతాబాద్ మండల్ వికారాబాద్ డిస్టిక్లో తిరుమలపూర్ విలేజ్ అనేది పెద్ద మర్రి చెట్టు.
మండలం జిల్లా
ఇది కొన్ని వందల సంవత్సరాలకి వెళ్ళి ఉన్న చెట్టు. ఇది పిల్లలమర్రి కూడా అంత కంటే సెకండ్ స్థానంలో ఉండదని మంచి మంచి ఆఫీసర్లు వచ్చి చూసిపోయినరు. కాబట్టి ఎవ్వరు పట్టించుకోలేదు ఇంతవరకు. ఇప్పుడన్నా గవర్నమెంట్ని ఆదేశిస్తున్నాం, కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మంచిగా దీన్ని డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం.
కొత్త గవర్నమెంట్ వచ్చింది. నిజంగా ఫారెస్ట్ శాఖ వాళ్ళు జర పట్టించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి చరిత్రలు చూడండి పైన అవి దానిలో ఏమంటారు, అమ్మో ఏం పక్షులు ఏమన్నా ఉన్నాయా.
ఓ చాలా ఉంటుండే, ఇంకా వందలు వందల లక్షలు ఉంటుండే.
ఆక్సిజన్ అనేది ఇలాంటి చెట్లు ఇట్లా ఉంటేనే ప్రతి ఊరు ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చెట్లు కూడా మంచిగా పెంచుకోరు ఊర్లల్లో. ఇగో నాకైతే ఇగో మొత్తం పడేసింది. సరే ఫ్రెండ్స్, దయచేసి సార్ రిక్వెస్ట్, ఈ ఊర్లో ఉన్న ఈ చెట్టును డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
క్లాప్స్ కొట్టరు.
వాళ్ళని చూసి తిరుమలపూర్ గ్రామంలో కుండ్రు నరసింహులు ఇక ఈ ఊర్లో ఉన్నది ఏదైనా సరే అని చెప్పేసి ఇగో ఈ మందిరానికి ఇగో ఈ సీసీ రోడ్ లాగా చుట్టుముట్టు బేస్మెంట్ లాగా మంచిగా వేయించారు.
తిరుమలాపూర్ అనేది విలేజ్, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లాలో. ఇది కర్ణాటక లాస్ట్ బార్డర్లో ఉంటుంది. మారుమూల గ్రామము. ఇంతకుముందు రోడ్డు కూడా లేకుండే, ఇప్పుడు ప్రస్తుతం రోడ్లు అవుతున్నాయి. రెండవది ఆంజనేయుని టెంపుల్ మా పూర్వీకులు ఎప్పటినో చెప్తారు, ఎక్కడనోకి వెళ్ళి ఇక్కడ కర్ణాటకకి వెళ్ళి ఇక్కడ విగ్రహాన్ని తీసుకపోగా ఈడ చెట్టు ఉండదని చెట్టు నీడ గిడిస్తే ఈడికి వెళ్ళి మళ్ళా బండి కదలకుండా ఈయన్నే స్థాపన, అంటే స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి ఈ బండి ఇక్కడ ఎరిగి ఈయనే స్థాపన జరిగింది. అయితే దానికి ఈయనే స్థాపన జరిగిన తర్వాత కూడా దీనికి అనేక గ్రామాలకు వెళ్ళి, ఊరు చిన్నగా ఉన్నది కానీ మోత్కుపల్లి కానీ, కానాగడ్డ కానీ, కానుకుర్తి, కోట్రిక, గుమ్డాల, దౌలతాబాదు, చిన్నపాస్లోది, ఇటువంటి దీనికి అనేక మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఉగాదికి కానీ, శ్రావణమాసం కానీ, కోడెలు ఈడుస్తారు. రెండోది చెట్టు అసలు బుడమేదో కొన ఏదో తెలియదు, చాలా పురాతనమైనది. 1 కిలోమీటర్ దూరంలో ఎక్కడో ఉన్నది. ఇట్లు పాకుకుంటూ పాకుంటూ ముందుకు అట్లే వెళ్తుంది. ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇంతకుముందు కూడా నేను విన్నవించినాం, పిల్లలమర్రి లాగా దీనికి ట్రీట్మెంట్ చేస్తే ఈ వృక్షం లవాడుతుందని చెప్పినాము. అయినా వాళ్ళు ఇంతవరకు ఏ చర్య లేదు. ఇప్పుడైనా కూడా నేను ఫారెస్ట్ వాళ్ళు ఈ వృక్షాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం.
ఓకే, విన్నారు కదా క్లాప్స్ అందరూ. ఇగో వాళ్ళ ఊరిని, మా ఊరిని డిస్టిక్లో అందరు గుర్తించాలి, మంచి చరిత్రగాంచిన ఈ చెట్టుని డెవలప్ చేయాలని వాళ్ళు కోరుకుంటున్నందుకు ఊరు గ్రామస్తులందరికీ హ్యాట్స్ ఆఫ్ పెయింటింగ్ స్టార్.